మేడ్చల్ జిల్లా బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఒకటవ డివిజన్ రాజశేఖర్ కాలనీలో పారిశుద్ధ కార్మికులు చేస్తున్న సేవలకు సత్కారం రాత్రనక పగలనక రోడ్లను క్లీన్ గా ఉంచేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న పారిశుద్ధ కార్మికులకు కాలనీవాసులు సత్కారంతో పాటు గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు మంచి మెసేజ్ సమాజానికి వెళ్తుందని కాలనీ అధ్యక్షుడు సునీల్ అన్నారు ఈ కార్యక్రమంలో కాలనీవాసులతో పాటు కార్పొరేటర్ బుక్య సుమన్ పాల్గొన్నారు మీడియా మిత్రులకు చాలా ధన్యవాదాలు అండి గారిని వచ్చినందుకు వచ్చినందుకు అంటే ఒక మంచి కార్యక్రమం అంటే సొసైటీ వాళ్ళకి ఒక సమాజానికి మెసేజ్ పంపిస్తామనే ఉద్దేశంతో మేము పిలవడం జరిగింది ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇక్కడ మన పారిశుద్ధ్య కార్మికు కార్మికులకు అంటే వాళ్ళు చేసిన డైలీ యాక్టివిటీస్ వాళ్ళు పగలక రాత్ర అంటే రైనీ సీజన్ కాకుండా సమ్మర్ సీజన్ ఏ టైంలో పడితే ఆ టైంలో రోడ్ సైడ్ ఉన్న రోడ్స్ మన సొసైటీని క్లీన్ క్లీన్ అండ్ క్లీన్ పెట్టేదానికి వాళ్ళు అహర్నిషన్ కష్టపడుతున్నందుకు మనకు కాళ్ళ నుంచి ఒక చిరు సన్మానం చేద్దాము ఒక చిన్న చిరు సత్కారం చేద్దాము వాళ్ళని కూడా అంటే వాళ్ళు చేసిన పని మనం గుర్తించి వాళ్ళకు కూడా చిన్న సన్మానాలను చేసి వచ్చి ఒక భోజన కార్యక్రమం పెడదామన్న చిన్న ఆత్మీయ సమ్మేళనం లాగా చేయడం జరిగింది ట్వంటీ వన్ ట్వంటీ టూ కార్మిక ఈ సభ్యులందరినీ పిలిచి ఒక దగ్గర పిలిచి చిన్నగా ఒక లంచ్ అరేంజ్ చేద్దామనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఎందుకంటే వాళ్ళని వాళ్ళు చేసిన పని కూడా కాలనీ వాళ్ళు గుర్తిస్తారు చూస్తున్నారు సో చిన్న రెస్పెక్ట్తోనే ఒక చిన్న లంచ్ లాగా అరేంజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది సో ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ చాలా ధన్యవాదాలు అలాగే మా కాలనీ వాసులు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను ఇట్లా ఓకే ఇట్లా ఈవెంట్ చేద్దామని అనగానే కాలనీవాసులు అందరూ ముందుకు వచ్చేసి వాళ్ళ వంతు సాయం చేశారు ముఖ్యంగా నేను బ్రహ్మ మంకుల్ గారికి ప్రతి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను సత్యప్రకాష్ అన్న గోవిందర్ అన్న వినోద్ అన్న రాహుల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే వాళ్ళు నాతో పాటు ఉండి ఈ ఈవెంట్ని సక్సెస్ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ బోడపల్ మున్సిపాలిటీ ఎస్ఐ శానిటరీ ఇన్స్పెక్టర్ బి నారాయణ రెడ్డిని నేను మా సిబ్బంది అన్ని క్లీన్ చేపిస్తున్నాను సుబ్బ పొద్దున ఆరు ఐదు గంటల నుండి ఒంటి గంటల వరకు వర్క్ చేపిస్తున్నాను ఎనీ టైమే నాకు కుక్కలు చనిపోయినా ఐదు చనిపోయిన ఇమీడియట్ తీపిస్తున్నాను రాజశేఖర కాలనీ తరఫున మాకు చాలా ధన్యవాదాలు రాజశేఖర కాలం లంచ్ అరేంజ్మెంట్ చేసి మా సిబ్బందికి మాకు అందరికీ ధన్యవాదాలు గుడ్ మార్నింగ్ థ్యాంక్ యూ సార్ వాటిలో ఇరవై ఎనిమిది వార్డ్లలో ఫస్ట్ టైం ఇది ఒకటి ఇరవై ఒకటి వార్డులో సన్మానం చేసిన మాకు సిబ్బందికి మాకు అందరికీ లంచ్ రాజశేఖర కాలనీ సన్మానం చేసాను ఓకే థ్యాంక్ యూ